ఈరోజు మనము రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ తెలంగాణ వారి ఆధ్వర్యంలో ఆదివారం ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదుకు గాను మనము నేషనల్ లోక్ అదాలత్లు కండక్ట్ చేయడం జరుగుతున్నది. ఈరోజు దీనికి గాను మనము వరంగల్ జిల్లాలో ఏడు బెంచ్లు, వరంగల్ కోర్టు, హనుమకొండ, అలాగే నర్సంపేటలో రెండు బెంచెస్ వేయడం జరిగింది. కక్షిదారులందరూ కూడా ఈ అవకాశాన్ని వారి యొక్క న్యాయవాదులతో వచ్చి ఉపయోగించుకోవాలని, రాజీ పడదగ్గ కేసులన్నిటిని కూడా రాజీ చేయడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా క్రిమినల్ కేసులు, రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు, అలాగే ఎన్ఐ యాక్ట్కి సంబంధించినవి, చెక్ బౌన్స్ కేసులు, బ్యాంకింగ్ కేసెస్, సివిల్ కేసులు, రోడ్ యాక్సిడెంట్ కేసెస్, ఇవన్నీ కూడా మనము క్లెయిమ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలనేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ మీకు ఎటువంటి ఆ రోజుకు ఆ రోజు వచ్చినా కూడా మేము న్యాయవాదులు, న్యాయాధికారులు అందరూ కూడా ఉంటారు. మీకు సరైన సూచనలు ఇచ్చి మీ కేసుని ఏ విధంగా రాజీ పరచుకోవాలి, లీగల్గా అది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాలు కూడా వివరించడం జరుగుతుంది. ఎవరికైనా ఎటువంటి సమస్యలు ఉన్నా, డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మేము నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా ప్రీ లోక్ అదాలత్ని కండక్ట్ చేస్తున్నాము. అంటే ఏ రోజు వచ్చినా కూడా మేము ఈరోజు ఆ కేసుని సెటిల్ చేయడం జరుగుతుంది. కాబట్టి నాలుగు పన్నెండు ఇరవై ఐదు నుంచి ఇరవై ఒకటి పన్నెండు ఇరవై ఐదు వరకు మీరు ఈ అవకాశాలన్నిటిని కూడా సద్వినియోగం చేసుకోవాలనేసి కోరుకుంటున్నాను.
ఈసారి national lok adalat ఆదివారం జరుగుతుంది, ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ప్రజలందరికీ ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. lok adalat అంటే ఇప్పుడు చాలామందికి తెలుసు, అయినా నేను ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కానీ మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ రాజీ పడతగినటువంటి అన్ని క్రిమినల్ కేసులు, చిన్న చిన్న క్రిమినల్ కేసులు ఉంటాయి. చాలామంది ఆ క్రిమినల్ కేసుల్లో కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు. వారందరూ రాజీ పడవచ్చు. అదేవిధంగా అన్ని సివిల్ కేసులు ఏవైనా ఉంటే అవి కూడా రాజీ పడవచ్చు. మీ మధ్య చిన్న చిన్న తగాదాలు మాత్రమే ఉంటాయి. కోర్టులకు వచ్చిన తర్వాత కోర్టులో జరుగుతుందిలే అనుకోవద్దు. మీరు lok adalat ద్వారా మీ సమస్యల్ని పరిష్కారం చేసుకోవచ్చు. మరి ఈ జిల్లాలో లిటిగెంట్స్ అంటే ఎవరికైతే హనుమకొండ జిల్లా, అదేవిధంగా వరంగల్ జిల్లాలో కూడా జరుగుతుంది, ఆ కోర్టుల్లో కేసులు ఉన్న వాళ్ళంతా కూడా ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు జరిగే లోక్ అదాలత్లో వచ్చి వాళ్ళ కేసుల్ని పరిష్కరించుకోవచ్చు. క్రిమినల్ కేసులు కూడా చిన్న చిన్న కేసులు ఉండేవాళ్ళు, అంటే కొన్ని కొన్ని కేసులు మాత్రమే రాజీ పడే కేసులు ఉంటాయి. అవన్నీ చిన్న చిన్న కేసులు, అవి మీకే తెలుస్తుంటాయి. ఆ చిన్న కేసులు ఉండేవాళ్ళు కూడా వచ్చి ఆ రోజు రాజీ పడేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా భార్యాభర్తల తగాదాలు ఉండేవాళ్ళు కూడా ఆ రోజు కేసులు రాజీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనము ఇప్పటి వరకు ఉండేటటువంటి మన పాస్ట్ గతాన్ని మర్చిపోయి ఇక రెండు వేల ఇరవై ఐదు కూడా అయిపోతుంది, రెండు వేల ఇరవై ఆరు నుంచి హ్యాపీగా ఉందాము, మన కేసులు లేకుండా ఉందాము అనుకున్న వాళ్ళంతా ఆ రోజు వస్తే ఆ రోజు రాజీ కేసులు రాజీ పడవచ్చు. అంతేకాకుండా ఇప్పటికే లోక్ అదాలత్ ప్రారంభం అయ్యింది, జరుగుతూ ఉంది. ఆ రోజే కాదు, ఈ రోజు నుంచి ఇరవై ఒకటి పన్నెండు ఎప్పుడు మీకు అవకాశం ఉంటే అప్పుడు రావచ్చు. ఇరవై ఒకటి తేదీ ఆదివారం అయినా సరే ఆ రోజు కూడా రావచ్చు. ఆ రోజు national lok adalat జరుగుతుంది. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి.